బ్రిటిష్ వలసవాదుల పాలన నుండి దేశాన్ని విముక్తి చేయడం కోసం జరిగిన స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొని తమ ప్రాణాలను తృణప్రాయంగా పెట్టి అమరులైన అమరవీరుల త్యాగ ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని తెలంగాణ జయగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ కార్యాలయంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని జాతీయ జెండాను ఆవిష్కరించిన అనంతరం ఆయన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. దేశ స్వాతంత్ర్యం కోసం గాంధీజీ, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ వంటి వారు ఎంతో మంది త్యాగధనులు పోరాడారని కొనియాడారు. దేశానికి 1947 ఆగస్టు 15వ తేదీన స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంతో పాటు యావత్ ప్రపంచం గర్వించే విధంగా 1950 జనవరి 26న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిందని గుర్తు చేశారు. భారత రాజ్యాంగం వల్లనే దేశంలో ప్రస్తుతం చట్టాలు నడుస్తున్నాయని చెప్పుకొచ్చారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 3 ప్రకారమే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కూడా ఏర్పాటైందని పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. భారతదేశం ఉన్నంతకాలం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని పంతంగి వీరస్వామి గౌడ్ కొనియాడారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు. కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణాధ్యక్షుడు జలగం సత్యం గౌడ్, రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా గౌరవ సలహాదారులు దేవత్ కిషన్ నాయక్, రియల్ ఎస్టేట్ జిల్లా ఉపాధ్యక్షుడు SK Baba, senior real estate వ్యాపారి బాబుమియా, జిల్లా ప్రధాన కార్యదర్శి వెను శ్రీనివాసరెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు, జిల్లా కార్యదర్శి మండాది గోవర్ధన్ గౌడ్, ఐతేగాని మల్లయ్య గౌడ్, పట్టణ ఉపాధ్యక్షులు ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, ఆకుల మారయ్య గౌడ్, బానోత్ జానీ నాయక్, ఆకుల మారియా, ఐతగాని మల్లయ్య, పట్టేటి కిరణ్, రమేష్, పాల్వాయి వెంకన్న, తన్నీరు వాసు, మండలరెడ్డి వెంకటరెడ్డి, రేసు నాగయ్య గౌడ్, కోడిలింగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రం మా రియల్ ఎస్టేట్ అసోసియేషన్ సూర్యాపేట పట్టణ అధ్యక్షుడు జలగ సత్యం గౌడ్ గారు, సూర్యాపేట జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్ గారు, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ ఉపాధ్యక్షుడు ఎస్కే బాబా గారు, అదేవిధంగా సీనియర్ రియల్ ఎస్టేట్ వ్యాపారి మన బాబయ్య గారు, మరి అదేవిధంగా పట్టణ కార్యదర్శి ఆకుల మల్లయ్య గారు, మారయ్య గారు, మరి ఇతర పాల్వాయి వెంకన్న గారు, మరి వారందరం కూడా ఈరోజు ఎంతో మరి బ్రిటిష్ వలసవాదుల నుండి మరి మన దేశానికి విముక్తి స్వాతంత్రాన్ని తీసుకొచ్చి ఎంతోమంది నేతాజీ సుభాష్ చంద్రబోస్, గాంధీ మహాత్ముడు వారి త్యాగ ఫలితమే ఈనాడు మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. మరి భారత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1950 సంవత్సరంలో ముసాయిదా కమిటీ జనవరి 26న ఏర్పాటు, ఆ రాజ్యాంగంని ముసాయిదా కమిటీ ఏర్పడ్డది. ఆ కమిటీ మూలానే ఈరోజు రిపబ్లిక్ డే 26 నాడు జరుపుకోవడం జరిగింది. మరి మన రాష్ట్రానికి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వల్లనే మన దేశానికి ఇలా ఆర్టికల్ 3 ప్రకారమే తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడ్డది. మరి భారతదేశం ఉన్నంత వరకు కూడా భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం అనేది చాలా వరకు ఉన్నది. మరి అట్లాంటి భారత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆ చట్టాలు కానివ్వండి, అన్నీ కానీ ప్రజలకు, పేదలకు రాష్ట్ర ప్రభుత్వాలు అందించాలని, వారి యొక్క చిరస్థాయిగా వారిని గుర్తుంచుకోవాలని తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.